నేను మూవ్ ఆన్ అయిపోయా అన్నట్టు నిఖిల్ క్లారిటీ. బిగ్ బాస్లో ఉన్నప్పుడు బయటికి రాగానే కాళ్ళు పట్టుకొనైనా ఒప్పిస్తాను అని చెప్పిన నిఖిల్ మూవ్ ఆన్ అయిపోయా అని అంటున్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పాయింట్లోకి వెళ్ళిపోదాం. అయితే రీసెంట్గా నిఖిల్ గారు ఒక ఇంటర్వ్యూలో అసలు బిగ్ బాస్లో కాళ్ళు పట్టుకొనైనా ఒప్పిస్తానని అన్నారు కదా, అసలు ట్రై చేశారా అని అడిగితే నిఖిల్ గారు చేశాను, అది నాకు ఆపోజిట్ పర్సన్కి అండ్ ఆ దేవుడికే తెలుసు అన్నట్టు చెప్పారు. మరి ఏమైంది అని అడిగితే ఆ చాప్టర్ ఇంకా డన్ అంతే, this is over అన్నట్టు చెప్పారు. ఇప్పుడు అయిపోయిన దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నేను మూవ్ ఆన్ అయిపోయాను, అలా అయితేనే నా కెరియర్లో నేను ముందుకు వెళ్తా, లేదంటే నా కెరియర్ పోతుంది. సో ఇది ఎక్కువ మాట్లాడుకోకుండా ఉంటేనే మంచిది అని ఒక క్లారిటీ అయితే ఇచ్చారు నిఖిల్. టు బీ ఫ్రాంక్, ఇంకా అది వర్కౌట్ కాదని నాకు అర్థమైపోయింది, it's done up to me అంటూ నిఖిల్ క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఒక రకంగా కానీ ఫ్యాన్స్ ఇది ఒక bad news and disappointing news అనే చెప్పొచ్చు. యాజ్ నేను వాళ్ళ పేరుకి ఒక ఫ్యాన్గా just we have to respect the decision and hope good ఫ్రెండ్స్గా అన్నా కలిసి ఉండాలి అని కోరుకుందాం. కానీ ఫ్యాన్స్ ఉంటే కమెంట్లో మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.